హలో అందరికీ, welcome back to our channel. ఈరోజు మనం ఆలు క్యాలీఫ్లవర్ కర్రీ ఎలా చేయాలో చూద్దాము. దీనికోసం స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత వీడియోలో చూపించిన విధంగా క్యాలీఫ్లవర్ పీసెస్ కొంచెం పెద్దగా కట్ చేసుకొని షాలో ఫ్రై చేసుకోవాలండి. చూడండి, వీడియోలో చూపించిన విధంగా ఫ్రై అయితే సరిపోతుంది. ఈ విధంగా ఫ్రై చేసుకోవటం వలన క్యాలీఫ్లవర్ అనేది స్మెల్ రాకుండా క్రిస్పీగా ఉంటుందండి. ఇప్పుడు అదే ప్యాన్లో ఆలు కూడా వేసుకొని ఫ్రై చేసుకుందాము. నేనైతే ఒక 2 ఆలు తీసుకొని కొంచెం పెద్ద పెద్ద పీసెస్గా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. వీటిని కూడా మనం షాలో ఫ్రై చేసుకుందాము. ఆలు కూడా ఫ్రై అయిపోయినాయి. వీటిని కూడా తీసి పక్కన పెట్టేసుకుందామండి. ఈ కర్రీ అనేది టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు మీరు ఆయిల్ చెక్ చేసుకొని ఆయిల్ సరిపోకపోతే కొంచెం యాడ్ చేసుకొని పోపు దినుసులు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అలాగే కొంచెం కరివేపాకు, ఒక 2 పచ్చిమిర్చి వేసుకున్నాను. ఇప్పుడు ఒక ఆనియన్ తీసుకొని ఈ విధంగా కట్ చేసుకొని వీడియోలో చూపించిన విధంగా కట్ చేసుకొని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ అనేది ఫ్రై అవ్వటం కోసం కొంచెం సాల్ట్ వేసుకొని కలుపుకొని మూత పెట్టేసుకుందాము. చూసారు కదా, ఆనియన్ అనేది కొంచెం ఫ్రై అయిపోయింది. ఒకసారి కలుపుకొని మనం ఇప్పుడు ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక మీడియం సైజు 2-3 టమోటాలు తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ టమోటాలు కూడా మెత్తబడాలి కదా, మూత పెట్టేసుకొని కుక్ చేసుకుందాము. చూడండి, మనకి టమోటా కూడా మెత్తబడినాయి కదా. ఒకసారి కలిపేసుకొని మనం ముందుగానే ఫ్రై చేసి పక్కన పెట్టేసుకున్న క్యాలీఫ్లవరు అలాగే ఆలు వేసుకొని కలుపుకోవాలండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి పసుపు, అలాగే మీ టేస్ట్కు తగ్గట్టుగా ఉప్పు, కారం వేసుకొని కలుపుకోవాలి. నేను కారం అయితే తక్కువ వేసుకున్నానండి. ఆల్రెడీ నాకు పచ్చిమిర్చి బాగా ఘాటుగా ఉన్నాయి, అందుకోసం తక్కువ కారం వేసుకున్నాను. ఈ కర్రీలోకి కొంచెం కారం ఉంటేనే బాగుంటుందండి టేస్టు. ఉప్పు కారం అనేది వేసిన తర్వాత మూత పెట్టేసుకొని సిమ్లో ఒక నిమిషం మూత పెట్టేసుకొని వదిలేయండి. తర్వాత ప్యాన్ మీద వేరొక ప్లేట్ పెట్టుకొని వీడియోలో చూపించిన విధంగా వాటర్ పోసుకొని ఆవిరి మీద కర్రీని కుక్ చేసుకోండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది ఈ విధంగా చేసుకుంటే. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఇలా అయితే కర్రీ కూడా అడుగంటకుండా ఉంటుంది, అలాగే మనకి టేస్ట్ కూడా బాగుంటుంది.
ఒక 10 నిమిషాలు అయితే కుక్ అయిపోతుందండి కర్రీ. మనం ఆల్రెడీ ఫ్రై చేసేసుకున్నాం కాబట్టి ఎక్కువ టైం ఏం పట్టదు. ఇప్పుడు ఒక స్పూను ధనియాల పొడి అలాగే ఒక స్పూను గరం మసాలా వేసుకొని బాగా కలుపుకోవాలి. జీలకర్ర పౌడర్ ఉంటే జీలకర్ర పౌడర్ కూడా యాడ్ చేసుకోండి, బాగుంటుంది. అదేవిధంగా మళ్ళీ మూత పెట్టుకుందాము. చూడండి, మసాలాలు కూడా చక్కగా అబ్జర్వ్ చేసుకున్నాయి. వాటర్ అనేది మొత్తం ఇనికిపోయినాయండి. నేనైతే మరీ డ్రైగా ఉందని చెప్పి కొంచెం వాటర్ వేసుకుంటున్నాను. మీరు కావాలంటే వేసుకోండి వాటర్, లేదంటే స్కిప్ చేయొచ్చు. అంతేనండి, కర్రీ అయితే మనకి రెడీ అయిపోయింది. ఉప్పు కారం కూడా నాకైతే కరెక్ట్గా సరిపోయిందండి. ఫైనల్గా కొత్తిమీర వేసేసుకుందాము. ఈ కర్రీ రైసు, చపాతీ అలాగే పూరీల్లో కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ఇదే విధంగా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, subscribe. Thanks for watching.